Yes, hi అండి, హలో, welcome. So ఇప్పుడు మనము డే వన్ స్టార్ట్ చేస్తున్నాము. Day one practices. Welcome all. Day one, A count your blessings. ఏంటి బ్లెస్సింగ్స్? ఇక్కడ చూసినట్టయితే మనకు ఒక బుక్ కనిపిస్తుంది, పెన్ కనిపిస్తుంది, కాఫీ మగ్ కనిపిస్తుంది, ఒక టేబుల్ ఉంది. ఎస్, ఇంకేముంది? ఒక విండో ఉంది అండ్ ఒక ఫ్లవర్ లాగా ఇక్కడ ఉంది and the magic dust. So చూద్దాం, what is count your blessings, ఏం చేయాలి? When I started counting my blessings, my whole life turned around. ఎప్పుడైతే బ్లెస్సింగ్స్ కౌంట్ చేసుకున్నారో వాళ్ళ లైఫ్ చేంజ్ అయిపోయిందంట. Willie Nelson, singer and song writer. So చెప్పాను కదా, ఇలాంటి వాళ్ళు చాలా మంది ఇలాంటి ప్రాబ్లమ్స్ తీసుకొని వస్తారు. అవన్నీ మన లైఫ్ కి సంబంధించినవే. Everything is related to our life only. So మనము ఎలా ఉన్నాము, ఏం చేస్తున్నాము అనేది మన ప్రాక్టీస్. మనకి రిజల్ట్స్ వస్తున్నాయా రాలేదా అది. Okay, You will have heard people to say count your blessings, and when you think about the things you are grateful for, that's exactly what you are doing. చెప్తూ ఉంటారు కదా, అరే ఉన్నది వెతుక్కోండి, అసలు ఉన్న వాటిలో ఉండండి అన్నట్టు చెప్తారు కదా, అలాగా. But what you may not have realized that counting your blessings is one of the most powerful practices you can ever do. అది చాలా powerful practice and it will magically turn your whole life around. First day one they మనకి మ్యాజికల్ ప్రాక్టీసెస్ మనకి ఎలా కావాలనుకుంటే అలాగా వస్తుంది. When you are grateful for the things you have, మీ దగ్గర ఉన్న వాటికి గ్రేట్ఫుల్గా ఫీల్ అయితే ఎంత చిన్నదైనా సరే, you will see those things instantly increase. If you are grateful for the money you have, however little, you will see your money magically grow.
రిలేషన్షిప్లో కూడా ఎంత పర్ఫెక్ట్గా లేకపోయినా కూడా మీరు గ్రాటిట్యూడ్ చూపించినట్టయితే మీ రిలేషన్షిప్ కూడా మంచిగా అవుతుంది. If you are grateful for the job you have, even if it's not your dream job, things will begin to change so that you enjoy your job more. And all kind of opportunities for your work will suddenly appear. జాబ్కి కృతజ్ఞత భావం చూపించండి. మీరు ఏ జాబ్ చేస్తున్నారైనా సరే చూపించండి, దాంట్లో నుంచే మీ డ్రీమ్ జాబ్ ఆపర్చునిటీస్ వస్తాయి. So be grateful. And ఏదైతే ఆపర్చునిటీస్ ఉన్నాయో అవన్నీ సడన్ గా మీ ముందు వచ్చేస్తాయి. So be grateful for that. Okay. So the flip side is that when you are not counting your blessings, we can fall into the trap of unintentionally calling, counting negative things. ఎప్పుడైతే కౌంట్ చేయమో that means we are following the negative things. ఎప్పుడైతే నెగటివ్ థింగ్స్ గురించి మాట్లాడతామో, ఎందుకు మాట్లాడతాం? ఏది లేదు దాని గురించే మాట్లాడాలి. నా దగ్గర ఇది లేదు లేదు లేదని మాట్లాడతాం. అలా చేసినప్పుడు we find the faults with others. వాళ్ళ తప్పే కంప్లైంట్ చేస్తాము, ట్రాఫిక్ అరే వాళ్ళ తప్పే, లో వెయిట్ చేస్తాం గవర్నమెంట్ది తప్పు అన్నట్టు మనం చేస్తాము. అంటే నెగిటివ్ థింగ్స్ ని మనం కౌంట్ చేసుకుంటున్నాం అన్నమాట. ఎప్పుడైతే ఈ నెగిటివ్ థింగ్స్ ని కౌంట్ చేసుకుంటామో అవి ఇంక్రీజ్ అయిపోతూ ఉంటాయి. ఎవ్రీ నెగిటివ్ థింగ్ మనం కౌంట్ చేసింది ఏం చేస్తుంది? మన బ్లెస్సింగ్స్ ని క్యాన్సిల్ చేసేస్తుంది రాకుండా. రెండు ట్రై చేశారు ఎవరు? Rhonda Byrne, counting my blessings and counting negative thoughts. కానీ తను ఒక అష్యూరెన్స్ ఇస్తుంది ఏంటంటే మీ బ్లెస్సింగ్స్ ని కౌంట్ చేయడమే ఒక way to have the abundance in your life. Better to lose count while naming your blessings than to lose blessings to count your troubles. Blessings ని కౌంట్ చేయకున్నా పర్లేదు, మీరు ఎక్కువ చేసినా పర్లేదు, కానీ ఫోకస్ చేయకండి నెగిటివ్ మీద. ఉదయాన్నే లేవగానే or as early in a day as you can count your blessings. Blessings count చేసుకోండి. ఏంటా బ్లెస్సింగ్స్ చూద్దాం, ఇంకా అవ్వలేదు, సో చూద్దాం. You can write on your list by hand or a special book or journal and keep.
And keep all of your gratitude in one place. ఈరోజు మనం అదే చేస్తున్నాము. ఐన్స్టీన్ ఏం చేశాడు? మనం ఇంట్రడక్షన్ లో చూసాం కదా, he gave thanks. He thought about why he was grateful. ఎందుకు thank you చెప్తున్నాడు, ఎందుకు గ్రేట్ఫుల్ గా ఫీల్ అవుతున్నాడు అనేది ఆయన అక్కడ ఎక్స్ప్లెయిన్ చేశాడు. When you think about the reason why you're grateful for a particular thing, person or situation, మీకు గ్రాటిట్యూడ్ అనేది ఇంకా డీప్ గా వెళ్తుంది రీజన్ చెప్పడం వల్ల. ఈ మ్యాజిక్ ఆఫ్ గ్రాటిట్యూడ్స్ ఎప్పుడు అవుతుంది? According to the degree of feeling. So with each item on your list, write the reason why you're grateful for. ఎందుకు, ఏ ఫార్మాట్ లో రాయాలని మనకు ఒక కొన్ని ఐడియాస్ ఇచ్చారు. I'm truly grateful to have to have my phone because I'm talking to the people. I'm so happy and grateful for my phone because I'm talking to the people. I'm truly grateful for my phone because I'm talking to the people. With all my heart, thank you for my phone because I'm talking to the people. ఏదైనా ఫార్మాట్ ఫాలో అవ్వచ్చు, నేను ఇది ఫాలో అవుతాను, సో మీరు అదే ఫాలో అవ్వచ్చు. And when you are finished making your ten list of ten blessings, go back and read each one either in your mind or loud. When you get at the end of each blessing, say the magic words three times. Thank you, thank you, thank you, and feel the gratitude. So once ఒకసారి పది లిస్ట్ అవుట్ చేసిన తర్వాత ఒక్కొక్కటి చదువుతూ ఎండ్లో thank you, thank you, thank you అది చెప్పండి. Sorry sorry To help you feel more gratitude, ఇంకా గ్రాటిట్యూడ్ ఫీల్ అవ్వాలంటే యూనివర్స్ ని వాడుకోండి. Thank you universe అని చెప్పండి. సో ఎప్పుడైతే మీరు డైరెక్ట్ గా గ్రాటిట్యూడ్ అనేది ఇస్తారో సంథింగ్ ఆర్ సమ్వన్ మీద, మీరు ఆ ఫీలింగ్స్ అనేది ఎక్కువ పెడతారు. అండ్ ఆ గ్రాటిట్యూడ్ అనేది చాలా పవర్ ఉంటుంది అండ్ ఇంకా చాలా మ్యాజిక్ అనేది తీసుకొస్తుంది. Is the reason why indigenous and ancient cultures choose symbols. వాళ్ళు వాడతారు కదా, రాగానే సూర్యోదయం అయిందని సూర్యుడికి నమస్కారం చేసేవాళ్ళు ఇప్పుడు కూడా ఉన్నారు. Simply sim physical symbols to represent universal souls of goodness. Focus చేయడం వల్ల ఇంకా వాళ్ళు గ్రాటిట్యూడ్ అనేది ఇంకా వచ్చేస్తుంది వాళ్ళకి. సో ఈ కౌంట్ your blessings practice అనేది చాలా సింపుల్ గా ఉంటుంది, పవర్ఫుల్ గా ఉంటుంది మన లైఫ్ లో. మీరు you can continue to add ten more blessings to your list every day for the next twenty seven days. Every day మనం టెన్ టెన్ బ్లెస్సింగ్స్ రాయాలి. You might think it could be difficult to find ten things you are grateful for every day.
But the more you think about it, ఇంకా బాగా రియలైజేషన్ అవుతాము మనం ఎందుకు గ్రేట్ఫుల్గా ఫీల్ అవుతున్నాము అని. మన లైఫ్ని క్లోజ్గా చూసుకున్నట్టయితే ఏదైతే మనం రిసీవ్ చేసుకున్నామో, ఏదైతే కంటిన్యూగా రిసీవ్ చేసుకుంటామో, you can look at your life, చాలా రిసీవ్ చేసుకుంటాం. There is really so much to give thanks for. చాలా ఉన్నాయి మనం గ్రేట్ఫుల్గా ఫీల్ అవ్వడానికి. మీరు మీ ఇంటికి గ్రేట్ఫుల్గా ఉండొచ్చు, ఫ్యామిలీకి, ఫ్రెండ్స్కి, వర్క్కి, పెట్స్కి, సన్కి, వాటర్కి, డ్రింక్స్కి, ఫుడ్కి, గాలికి, ప్రతిదీ. అండ్ ఆల్సో ట్రీస్కి, యానిమల్స్కి, ఓషన్స్కి, బర్డ్స్కి, flowers, plants, blue skies, rain, stars, moon and our planet earth. ఇవన్నీ మీకు ఒక ఐడియాస్ ఇచ్చింది. మళ్ళీ ఇంకా ఐడియాస్ కూడా ఉన్నాయి. మీరు ఐస్కి, నోస్కి, ఇయర్స్కి, మౌత్కి, స్కిన్కి, సెన్సెస్, మళ్ళీ legs, hands, voice and immune system, organs that maintains your body, ప్రతి దానికి గ్రాటిట్యూడ్ చేయొచ్చు. And that you are can alive. And what about the magnificence of your human mind? Me mind కూడా చెప్పొచ్చు, which no computer technology in the world can duplicate. కొన్ని లిస్ట్ ఉన్నాయి ఇక్కడ. Major areas you can look for blessings to be grateful for. You can add this subject like health, బాడీలో కూడా చేయొచ్చు, వర్క్ అండ్ సక్సెస్లో కూడా చేయొచ్చు, money, relationship, passion, happiness, every day మనము చేయొచ్చు. గ్రాటిట్యూడ్, ఇవన్నీ టాపిక్సే మనకి. రాసిన తర్వాత ఏమవుతుంది? You should feel significantly better and happier after each time you count your blessings. And ఎంత ఫీల్ అవుతే అంత గ్రాటిట్యూడ్ తోటి మీకు అంత ఫాస్ట్గా మీ లైఫ్ అనేది చేంజ్ అవుతుంది. కొన్నిసారి త్వరగా వస్తుంది, కొన్నిసార్లు టైం పడుతుంది, కానీ you have to continue your count your blessings every day. You will notice bigger and bigger difference in the way you feel each time. చాలా డిఫరెన్స్ అనేది మీకు కనిపిస్తుంది ప్రతిసారి. You will see your blessings magically multiply. Magic reminder, make sure that to read tomorrow's magical practice sometime today, as you will need to something specific before you begin tomorrow. Okay, so ఇది మ్యాజిక్ కౌంట్ your blessings అన్నమాట. So count your blessings format చూసాం కదా. సో ఇది ఒకసారి ప్రాక్టీస్ చేద్దాం మనం. Magic practice number one, count your blessings. First thing in the morning, make a list of ten blessings. Okay, తర్వాత ప్రతి దానికి ఎందుకు బ్లెస్సింగ్ ఫీల్ అవుతున్నామో we have to give the reason. అన్ని చేసిన తర్వాత go back and read your messages, read your count your blessings and say thank you. Repeat the first three steps for the magical practice every morning for the next twenty-seven days. Next twenty-seven days కి కూడా మీరు ఇది కంటిన్యూ చేయాల్సిందే. తర్వాత రేపటి మ్యాజికల్ ప్రాక్టీస్ చదవమంటున్నారు, చదివేది.
రేపటిది వచ్చేసి మ్యాజిక్ రాక్ అనేది తెచ్చుకోవాలి. సో మ్యాజిక్ రాక్ అంటే ఒక రాయి ఉంటుంది కదా, ఆ రాయి తెచ్చుకోవాలి. తెచ్చుకొని ఉంటే మనం ప్రాక్టీస్ అనేది చేద్దాం. ఓకే ఓకే నేను ఇప్పుడు ప్రాక్టీస్ అనేది చేస్తున్నాను. బ్లెస్సింగ్స్. సో నేను ఎలా చేస్తున్నాను అనేది మీరు చూడండి. నేను ఇక్కడ ఎక్సెల్ షీట్ అనేది వాడుతున్నాను. మీరు వచ్చేసి మీకు కనిపించడానికి అనేది నేను వాడుతున్నాను. మీరు వచ్చేసి మీరు బుక్ పెన్లో మాత్రమే రాయండి. ఎలా చేయాలి, ప్రతి డే ఏవే ప్రాక్టీసెస్ ఉన్నాయో అన్నీ నేను చేస్తాను. ప్లీజ్ నాతో పాటే ఫాలో అయిపోండి. Okay, thank you so much. And నేను స్క్రీన్ షేర్ చేస్తున్నాను ఇక్కడ ముందుగా. I hope everyone is seeing my screen. ఒక్క నిమిషం, ఇంకా షేర్ చేయలేదు, ఒక్క నిమిషం. ఎక్సెల్ షీట్ అనేది తీసాను నేను. Yes, very good, perfect. So magic practice number one. ఒక్క నిమిషం ఆగండి. ఓకే ఓకే it's okay, చలో will start. నేను మ్యాజిక్ ప్రాక్టీస్ ఇది పెట్టాను, ఓకేనా? సో ఇది okay. Hope everyone can see my screen. నేను ప్రాక్టీస్ అనేది స్టార్ట్ చేస్తున్నాను. మ్యాజిక్ ప్రాక్టీస్ నెంబర్ వన్. ఇది నేను నేమ్ చేస్తాను డే వన్ లాగా. Okay, so first thing in the morning make a list of ten blessings. Every day morning రాయాలి. నేను ముందుగానే మీకోసం రాస్తున్నాను. So first is I am truly grateful for my sleep because I relaxed myself whole night. అయిపోయింది నా ఫస్ట్ గ్రాటిట్యూడ్. సెకండ్ వచ్చేసి నేను రాస్తాను, I am truly grateful for my bed because it helps me to sleep comfortably. Thank you, thank you, thank you. అయిపోయిన తర్వాత చెప్పాలి. నాకు ఇది ముందే ప్రాక్టీస్ చేశాను కాబట్టి నాకు ఆ ఫ్లో అనేది వచ్చేస్తుంది. I'm truly grateful for my pillow because it helps me to hold my head on it to sleep. Thank you, thank you, thank you. Sorry. I am truly grateful for my blanket because it allows me to it allows me to cover my body and to be warm. Thank you, thank you, thank you. I am truly grateful for my room because it allow, allowed me to be secured. Thank you, thank you, thank you. I am truly grateful for my toothbrush and toothpaste because it helped me to clean my mouth. Thank you, thank you, thank you. I am truly grateful for my washroom because it helps me to release my toxins. Thank you, thank you, thank you. I am truly grateful for my phone because it allows me to text messages on WhatsApp. Thank you, thank you, thank you. I am truly grateful for For my journal because it allows me to write my gratitudes. Thank you, thank you, thank you. Tenth point, I am truly grateful for my pen because it allows me to write my gratitudes. Thank you, thank you, thank you. అయిపోయిందా? ఫస్ట్ వన్ రాసాము and why you are grateful reason కూడా నేను రాసేసాను. ఇది అయిపోయింది, ఇది అయిపోయింది. And go back and reread your list in your mind and see the magical words thank you. రాసేటప్పుడు చేసాము, but still we will continue. Okay, అడిషనల్గా నేను ఒక మిర్రర్ అనేది చెప్తాను. మిర్రర్ తీసుకొని చెయ్యండి చదివేటప్పుడు. Okay, take your mirror, give an eye contact. I'm truly grateful for my sleep because I relaxed myself whole night. Thank you, thank you, thank you. I'm truly grateful for my bed because it helps me to sleep comfortably. Thank you, thank you, thank you. I'm truly grateful for my pillow because it helps me to hold my head on it to sleep. Thank you, thank you, thank you. I'm truly grateful for my blanket because it allows me to cover my body and to be warm. Thank you, thank you, thank you. I'm truly grateful for my room because it allows me to be secured. Thank you, thank you, thank you. I'm truly grateful for my toothbrush and toothpaste because it helped me to clean my mouth. Thank you, thank you, thank you. I'm truly grateful for my washroom because it helps me to release my toxins. Thank you, thank you, thank you. I'm truly grateful for my phone because it allows me to text messages on WhatsApp. Thank you, thank you, thank you. I'm truly grateful for my journal because it allows me to write my gratitudes. Thank you, thank you, thank you. I'm truly grateful for my pen because it allows me to write my gratitudes. Thank you, thank you, thank you. So this is also done. Thank you, thank you, thank you. Next, repeat the first three steps of magical practice every morning for the next twenty-seven days. So twenty-seven days కూడా మనము ఈ గ్రాటిట్యూడ్ ప్రాక్టీస్ చేయాలి. Yes, that's it for day one. Thank you so much. ఇదే మన day one practice. Will meet you tomorrow in the next session of day two. Thank you.